బహుజనులకు రాజ్యాధికారం దక్కాలని చెప్పని అనేక సందర్భాల్లో మనం పోరాటం చేస్తున్న సందర్భంలో ఈ ఎన్నికల్లో జనరల్ స్థానాల్లో కూడా అనేక ప్రాంతాల్లో బీసీ బిడ్డలు సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులుగా గెలిచి జయకేతను ఎగరవేసినటువంటి సందర్భాలు మనం అనేకం చూసినాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ట్రెండ్ కనిపించింది. అంటే బీసీ బిడ్డలలో కూడా రాజకీయ చైతన్యం పెరుగుతుంది, పెరిగింది అనడానికి నిదర్శనం ఈ ఎన్నిక, సర్పంచ్ ఎన్నిక. ఈ సర్పంచ్ ఎన్నికల్లో కూడా మనమంతా కూడా గెలుపొందిన తీరుతెన్నులు చూస్తూ నాకు బాగా గుర్తు, 1995లో జిల్లా పరిషత్ మెంబర్ గెలిచింది కూడా జనరల్ స్థానంలో ఆ రోజు జిల్లా పరిషత్ సభ్యుడికి ఎంపిక కాబట్టి జిల్లా పరిషత్ ఫ్లోర్ లీడర్ కూడా పనిచేసే సందర్భం చందు తప్పుడు జనరల్లో నేను జిల్లా పరిషత్ సభ్యుడిగా గెలుపొందినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ ఈరోజు స్థానిక సంస్థల్లో ఎంపిక కావడం అంటే అంత సులువు కాదు. గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి గడపకు సంబంధించిన కుటుంబం ప్రేమ, అభిమానం, అనురాగం చూరుకున్న వాళ్ళే వార్డు సభ్యులుగా ఈరోజు సర్పంచ్గా గెలవడానికి అవకాశం ఉంటుంది. అలాంటి చక్కటి పదవిని గెలుపొందిన మీకు నా వైపు నుంచి ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తా ఉన్నాను. ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలవడం పార్టీ బలం కూడా తోడైన వేళ, కానీ ఇక్కడ మాత్రం మీ వ్యక్తిగత బలం, మీతో ఉన్నటువంటి స్నేహితులు, కుల బలంతో కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇతర కులాల ప్రేమతో గెలిచిన సందర్భాలు కాబట్టి సరే ఈరోజు బయట గెలిచిన తర్వాత కులంలో ఈరోజు మనకు సన్మానం చేస్తూ మా బిడ్డగా అని చెప్పి మీకు ప్రోత్సహిస్తున్నారు. కులం ఒక బలం, బలగం, అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు. కులం ఒక బలం, ఒక బలగం, అందులో ఏమాత్రం అనుమానం లేదు. కానీ మనం ప్రజా జీవితంలో ముందుకు పోయే వాళ్ళం. మన కులం యొక్క బలం, బలగాన్ని, ప్రేమను చూరగొంటూనే గ్రామాల్లో ఇతర కులాల ప్రేమను చూరగొంటేనే రాజకీయంగా మనం ఉన్నతమైన స్థానానికి ఎదగలుగుతుంది తప్ప నాకేంటి బలం ఉందనుకుంటే మాత్రం అక్కడే ఆగిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి మనం ఒక సంఘటిత శక్తిగా ఉంటూనే, ఎదుగుతూనే, ఇతరులకు మార్గదర్శకంగా ఉంటూ, ఇతర కులాల్లో ఉన్నటువంటి వారి యొక్క ప్రేమను చూరగొంటూ అక్కడ ఉన్నటువంటి పేదలకు కూడా సేవ చేస్తూ ముందుకు పోతుంటే తప్పనిసరిగా మనకంటూ ఒక అవకాశం వస్తుందనడానికి నిదర్శనం బీసీ బిడ్డగా మేము కూడా కళ్ళ ముందు ఉన్నటువంటి నేనైన మాట కూడా సందర్భం చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. స్వతహాగా రాజకీయ బ్యాక్ ఎండ్ ఉన్న కుటుంబం నుంచి వచ్చినామని కాదు, నేను కూడా మీలాగా ముందుగా ఎంపీటీసీ సభ్యుడిగా ఎంపికైనా, జడ్పీటీసీగా ఎంపికైనా, ఎంపీపీగా ఎంపికైనా, ఒక మారు మా భార్య జిల్లా పరిషత్ సభ్యురాలు కూడా పనిచేసినటువంటిది. ఆ తర్వాత టెంపుల్ చైర్మన్గా 4 సార్లు ఎమ్మెల్యేకి వచ్చినందుకు ఇబ్బంది అయింది. ఇప్పుడు నన్ను అది ఆదర్శంగా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్న భువనేష్ గారు మాట్లాడడం జరిగింది. 4 సార్లు ఇబ్బంది అయినా ప్రజలను విడిచిపెట్టలేదు, ప్రాంతాన్ని విడిచిపెట్టలేదు. ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకున్న తర్వాత మన బీసీలో ఒక చైతన్యం వచ్చింది. అది ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు మనం బిడ్డను గెలిపించుకుందాం. మీ అందరూ ఏకతాటి మీదకి వస్తే 2023లో ఎమ్మెల్యేగా ఈ ప్రాంతంలో ఏమో మనం చట్టసభలో సభ్యుడు మన వాళ్ళైతే పరిపాలన.